மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத்தீ விழுத்து வேரி மயிர் பொங்கையைப் பாடும் பேர்ந்துதரி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவைப் பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோர் எம்பாவாய் மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத்தி விழுத்து வேரி மயிர் பொங்கையைப் பாடும் பேர்ந்துதரி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு పోలే నీ పూవైపు వన్నా ఉన్ కోయిల్ నిన్ రింగనే పోందరులే కోపుడయ సీర్య సింగాసన తిరుంది యాం వంద కార్యం ఆరాయందరుళే లోర్యంబావాయ్ పర్వత గుహలో వర్షాకాలమందు కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యవంతమగు సింహము మేల్కొని తీక్షణ చూపులను అటూ ఇటూ ప్రసరింపచేయుచూ తన శరీరముపై వెంట్రుకల నిగుడ్చునట్లు చేసి అన్ని వైపులకు దొర్లిదులుపుకొని వెనుకకు ముందునకూ శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చునట్లు నల్ల అవిసిపువ్వు వంటి శరీరఛాయగల స్వామీ నీవు ప్రాసాదమునుండి ఇట్లే వెలుపలకు వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమైన సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలుసుకొనవలసిందిగా ప్రార్థించుచున్నాము